హాయ్ అండి అందరికీ. ఈ తమ్నైల్ చూడంగానే మీకు అర్థం కావచ్చు, ఈ అప్పాజీ గారు ఆల్రెడీ చాలా ఫేమస్. అంటే ఒక వన్ మంత్ బ్యాక్ అనుకుంటా యూట్యూబ్లో కానీ అతను మొత్తం మన రాష్ట్రాలలోనే ఫేమస్ అయ్యిండు. సో ఆయన మొబైల్ నెంబర్స్ చెప్పడం కానీ, ఫ్యామిలీలో మెంబర్స్ యొక్క నేమ్స్ చెప్పడం కానీ, వాళ్ళ ప్రాబ్లమ్స్ చెప్పడం కానీ. సో దీనికి మరి మన పీర్ల పండగకి సరే మన యొక్క పంజా సవార్లకు సంబంధం ఏంటిది బ్రదర్ అని అంటే, అంటే ఈ వీడియో పెట్టడానికి కారణం ఏంటిదని అంటే, సో మన వీడియోలో అయితే పీర్లకు సంబంధించిన వీడియోసే, మరి అప్పాజీ ఇందులోకి ఎందుకు వచ్చిండని అంటే, అప్పాజీకి కూడా అంటే సారీ అప్పాజీ గారికి కూడా వచ్చేది సవారీయే. సో సవారీ మీదనే ఆయన ఇవన్నీ కూడా చెప్తున్నాడు. సో ఈ ఇన్ఫర్మేషన్ నాకు ఎవరిచ్చారంటే రామకృష్ణ బ్రదర్ అని ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్. ఆ బ్రదర్ నాకు మంచి ఆత్మీయ స్నేహి స్నేహితుడు. సో ఆయనే ఆ టైంలో వెళ్ళి అక్కడ ఎంక్వైరీ చేసి తెలుసుకున్నాడు. సో ఆ బ్రదర్ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం నేను ఈ వీడియో అనేది చేయడం జరుగుతుంది. బట్ విత్ ప్రూఫ్స్ నేను చూపిస్తా అసలు నేను ఎందుకు ఇలా అంటున్నాను అనేది. సో వాళ్ళ నాన్నగారు తెలిసే ఉంటుంది. సో ఫస్ట్ వాళ్ళ నాన్నగారు స్టార్ట్ చేసిన తర్వాత వాళ్ళ నాన్నగారు మరణం తర్వాత అప్పాజీ గారు ఆ యొక్క ప్లేస్ను వెళ్ళడం అనేది జరుగుతుంది. సో ఇంకా ఆయనే ఆయన ప్లేస్లో ఈయన ఇప్పుడు కంటిన్యూ చేస్తున్నాడు. అలా మనకు తెలుసు. ఆయన మీరు కొన్ని వీడియోస్లో చూస్తుంటే నిప్పుల గుండంలోకించి ఇట్లా నిప్పులు తిరగడము వెళ్ళడము అదంతా మీరు గమనించే ఉంటారు. సో ప్రీవియస్గా ఎవరైనా ఐడియా ఉంటే అప్పాజీ గారి గురించి ఐడియా ఉంటే, సో ఇక్కడ నేను చూపిస్తా ప్రూఫ్ మీకు ఏంటిదనని. ఇక్కడ మీరు చూడండి, అప్పాజీ గారి యొక్క నాన్నగారి యొక్క సమాధి ఇది. సో ఇక్కడ సమాధి ఆయన యొక్క ఒక శిలా పలక అంటే అతని యొక్క విగ్రహం పెట్టారు. సో ఇక్కడ చూసినట్లయితే ఆయన యొక్క ఖబర్ అంటే ఆయన యొక్క సమాధి మీద మనకి ఒక చాదర్ అనేది ముస్లిం చాదర్ అనేది కప్పి ఉంది. ఏంది బ్రదర్ ముస్లిం చాదర్ కప్పినంత మాత్రాన ఆయనకు సవారు వస్తుంది అంటే, ఇప్పుడు చూడండి అసలు అయింది. సో ఇక్కడ చూసినట్లయితే అప్పాజీ గారి యొక్క గుడి అన్నట్టు, వాళ్ళ యొక్క గుడి టెంపుల్. ఈ సైడ్లకు చూస్తే ఏమవుపడుతుంది బ్రదర్ మీకు, ఖచ్చితంగా మనకి ఇక్కడ సవార్లు అనేవి ఉన్నాయి, కింద దట్టిలు కూడా ఉన్నాయి. మీరు ఒకసారి అబ్జర్వ్ చేస్తే మీకు క్లారిటీగా ఉంటుంది. ఆ యొక్క మధ్యలో వాళ్ళ యొక్క గురువు అంటే వాళ్ళ గురువు వాళ్ళ గురువు కావచ్చు మేబీ, ఆయన యొక్క విగ్రహం స్థాపించే మిషన్ స్థాపించి అయితే ఉంది. సో ఇక్కడ ఓవరాల్గా ఏంటిదని అంటే అప్పాజీ గారికి సవారీ అనేది ఎప్పటికీ ఉంటుంది. సో ఆల్రెడీ నేను చెప్పడం కాదు, ఇది తెలుసుకొని ఆ బ్రదర్ అని నాకు వివరంగా అక్కడ వాళ్ళ అన్న వాళ్ళను ఇట్లా మొత్తం తెలుసుకొని చెప్పడం జరిగింది. సో ఇది ఓవరాల్ స్టోరీ. ఏంటంటే చిన్న విషయం నాకు తెలిసింది, హ్యాపీగా అనిపించింది. సో మీతో షేర్ చేసుకుందాము. సో ఇది అనేది ఇంత అద్భుతమైన శక్తి అనేది ఒక సవారీతోనే సాధ్యమన్న థాట్ నాకు అనిపించింది కాబట్టి ఒకసారి మీతో షేర్ చేద్దామన్న థాట్లో ఈ వీడియో అనేది చిన్న స్మాల్ వీడియో చేశాను. సో ఇది బ్రదర్ స్టోరీ. అండ్ ఆల్సో ఇంకో ఇన్ఫర్మేషన్ ఏంటిదంటే, నేను మనతో అంటే నా సబ్స్క్రైబర్తో మాట్లాడడానికి, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే క్లారిఫై చేయడానికి వాట్సాప్తో నాకు అయితే లేదు బ్రదర్. సో నేను కొత్తగా ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఓన్లీ మన ఛానల్ మీద స్టార్ట్ చేసిన, కింద కామెంట్లో కింద అకౌంట్ లింక్ ఇచ్చిన నన్ను మన ఛానల్ ఓపెన్ చేసి నాతో మెసేజ్ కానీ కాల్స్ ఇట్లా నాకు చేయొచ్చు. బట్ రిప్లై ఇవ్వడం కొంచెం లేట్ అవుతుంది కావచ్చు బ్రదర్, బట్ ఖచ్చితంగా రిప్లై ఇచ్చి మాట్లాడతాను. సో ఒక మీరు పెట్టిన తర్వాత ఒక వన్ డే కావచ్చు, టూ డేస్ కావచ్చు, అని ఖచ్చితంగా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా క్లా సో ఖచ్చితంగా అయితే క్లారిటీగా నేను చెప్పడం అయితే జరుగుతుంది నాకు తెలిసినంత వరకు అయితే. సో ఇన్స్టాగ్రామ్ అకౌంట్ కింద కామెంట్లో పెడతా, మీరు ఏమన్నా విల్లింగ్ ఉంటేనే, ఓకే మీకు ఇష్టమైతే.